నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బెంగాల్లోని మహేష్ తల ఇరవై నాలుగు పరిగణాల ప్రాంతాల్లోని శివాలయాన్ని దుండగులు ధ్వంసం చేశారు. ఆలయానికి సంబంధించిన భూమిని ఆక్రమించుకోవడానికి కొందరు ప్రయత్నించగా హిందువులు దీన్ని అడ్డుకున్నారు, నిరోధించారు. ఈ సమయంలోనే హింస చెలరేగింది. ఈ హింస సమయంలోనే దుండగులు ఆలయాన్ని ధ్వంసం చేశారు. అంతేకాకుండా ఘర్షణ కూడా పెరిగిపోయింది. ఈ ఘర్షణ సమయంలోనే దుండగులు పోలీసులపై రాళ్లు, ఇటుకలతో దాడి చేశారు. అలాగే అక్కడే ఉన్న వాహనాలను, దుకాణాలను కూడా ధ్వంసం చేశారు. పోలీసులపైకి రాళ్లు రువ్వడంతో చాలా మంది పోలీసులకు గాయాలయ్యాయి. నిజానికి స్థానికంగా ఉన్న శివాలయ ప్రాంగణంలోని చెరువును ఆక్రమించేందుకు దుండగులు ప్రయత్నాలు ప్రారంభించారు. క్రమంగా చెరువును ఆక్రమించేందుకు మట్టితో నింపుతున్న విషయాన్ని స్థానిక హిందువులు గమనించారు. దీంతో అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినా అధికారులు పెడచెవిన పెట్టారు, ఎందుకంటే అది పశ్చిమ బెంగాల్ కాబట్టి. అలాగే ఈ ఘర్షణకు మరో కారణం కూడా కనిపిస్తుంది. మంగళవారం నాడు కొంతమంది ముస్లింలు ఆలయానికి సంబంధించిన భూమిని ఆక్రమించి కొన్ని పండ్ల దుకాణాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నించారు. దీన్ని హిందువులు తీవ్రంగా ప్రతిఘటించారు, అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఏర్పడింది. దీని తర్వాతే ముస్లిం గుంపు ఆలయాన్ని ధ్వంసం చేసి రాళ్లతో, ఇటుకలతో దాడికి దిగింది. దీన్ని ఆపడానికి పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చినప్పుడు ఇదే ముస్లిం గుంపు పోలీసులపై దాడి కూడా చేశారు. మరోవైపు ఇదే ఘటనపై బీజేపీ ప్రతిపక్ష నేత ఎమ్మెల్యే సువేందు అధికారి స్పందించారు. తులసికోట హిందువులకు సంబంధించిన దుకాణాలపై దాడులు జరిగాయని, హిందూ ఇండ్లపై కూడా దాడులు జరిగాయని మండిపడ్డారు. అలాగే ఆలయంపై కూడా రాళ్లు, ఇటుకలతో దాడికి దిగారని, దీంతో దేవాలయం ధ్వంసమైందన్నారు. ఈ ఘటన అంతా స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలోనే జరిగిందని, అయినా పోలీసులు అలసత్వం వహించారని సువేందు మండిపడ్డారు. పోలీసులు విధ్వంసకారులను అడ్డుకోలేకపోయారని, సంఘటన అంతా పోలీసుల సమక్షంలోనే జరిగిందన్నారు. దీనికి సంబంధించిన వీడియోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఏదేమైనా కానీ పశ్చిమ బెంగాల్లో ఇలాంటి ఉన్మాదులను అడ్డుకోవడం పోలీసుల వల్ల అవుతుందా? వాళ్ళు వేసుకున్న కాకి చొక్కా ఖద్దరు చొక్కా ముందు జీ హుజూర్ అంటూ నిలుస్తుంది. అక్కడ దీది ఒక రాక్షస పాలన చేస్తోంది. హిందువులు, హిందువుల ఆలయాలు, హిందువుల ఏమంటారు మనోభావాలను దెబ్బతీయడమే పెద్ద పనిగా పెట్టుకుంది. అవు పశ్చిమ బెంగాల్ పోలీసులు దాన్ని పట్టుకున్నారా? అదే షర్మిష్ట మీద కేసు పెట్టోడి మీద చాలా కేసులు అయినాయి కదా, మరి షర్మిష్టని మస్తు రఫ్గా పట్టుకున్నారు, ఈయన పట్టుకోలేకపోయినరు. అంటే మీ ప్రతాపం అంతా హిందువుల మీద, హిందూ ఆలయాల మీదనేనా? ఇలాంటి నా కొడుకుల్ని ఏం చేయలేవరా? వాళ్ళకు మీరు జూ హుజూర్ అని బ్రతుకుతున్నారా? మా ముఖ్యమంత్రి బతుకుతుంది, మేమెంత అనుకుంటారా? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాలు పాలించే ఖద్దరు చొక్కా కోసం ఆశయాలతో ధరించిన కాకి చొక్కా తల వంచడం అనేది సమాజం, ప్రజలు సహించలేకపోతున్నారు. నిజంగా కాకి చొక్కా పవర్ చూపించండి, ఖద్దర్లైనా సరే భయపడతాయి. తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్షించాలి. అలాగే పోలీసులు ఉన్నారు అనే ధైర్యంతో ప్రజలు బ్రతకాలి. అమ్మో పోలీసులు అని భయపడేలాగా కాదు. పశ్చిమ బెంగాల్లో పరిస్థితి చూస్తుంటే అలానే అనిపిస్తుంది. ఇంకా ఎన్ని ఆలయాలు కూలిపోవాలి, ఇంకా ఎందు ఎంతమంది హిందువుల ఊచకోత కావాలి, ఎంతమంది హిందువుల అమ్మాయిల మాన ప్రాణాలకు ప్రమాదం జరగాలి, ఎప్పుడు పశ్చిమ బెంగాల్కి విముక్తి కలుగుతుంది?
మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.